ప్రపంచ ప్రఖ్యాత నగరంగా రూపుదిద్దుతానని ప్రకటించిన ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ధి శాఖ, మున్సిపల్ శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు చెప్పింది చేస్తారని ప్రజలు నమ్ముతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని 2.5 సంవత్సరంలో పూర్తి చేసి ప్రపంచంలోని 5 నగరాలలో ఒకటిగా తీర్చిదిద్దుతానని ప్రకటించిన ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు 2.5 సంవత్సరం లేదా 3 సంవత్సరాలలో పూర్తి చేసే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి పనిని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తారని, నాణ్యతతో కూడిన రాజధానిని నిర్మించి సమయం కూడా అతి తక్కువ సమయంలో పూర్తి చేస్తారని ప్రతిష్టాత్మకంగా తయారవుతున్న ఈ రాజధాని అమరావతి రాజధానిని ప్రపంచ దేశాలలో ఉన్న 5 నగరాలలో ఒకటిగా తీర్చిదిద్ది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సమర్పిస్తారని తెలుస్తుంది. రాజధాని నిర్మాతగా మారిన డాక్టర్ పొంగూరు నారాయణ గారు ఈ ప్రాజెక్టును చెప్పిన విధంగా పూర్తి చేస్తారని ప్రజలు నమ్ముతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.